ఇప్పుడే అందిన వార్త, జగన్కు మరోసారి ఊహించని అదృష్టం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. పార్లమెంట్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. లోక్సభ స్పీకర్ ఎంపిక విషయంలో బీజేపీ ఇప్పుడు వైసీపీ అధినేత జగన్ మద్దతు కోరింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. బీజేపీనే సొంతం మొత్తం 300 స్థానాల్లో విజయం సాధిస్తుందని సొంతంగా ఆ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేశారు. కానీ ఎన్నికల్లో ఆ పార్టీకి గట్టి షాక్ తగిలింది. బీజేపీ సొంతంగా 240 స్థానాలను మాత్రమే సొంతం చేసుకుంది. మ్యాజిక్ ఫిగర్కి 272 స్థానాలకి కూడా 32 స్థానాలు తక్కువగా ఉన్నాయి. దీంతో టీడీపీ 16 సీట్లు, జేడీయూ 12 సీట్లు కలుపుకుంటేనే ఎన్డీఏకు మ్యాజిక్ ఫిగర్ దక్కింది. ఇక ఎన్డీఏ కూటమికి దీటుగా ఇండియా కూటమి సైతం విజయం సాధించింది. దీంతో ఇప్పుడు లోక్సభ స్పీకర్ రేసులో కాంగ్రెస్ తమ అభ్యర్థిని రంగంలోకి దించింది. స్పీకర్ ఏకగ్రీవానికి ప్రతిపక్ష ఇండియా కూటమి ససేమీరా అనడంతో తొలిసారి లోక్సభ స్పీకర్ ఎంపికకు ఎన్నిక అనివార్యమైంది. ఎన్డీఏ కూటమి మాజీ స్పీకర్ ఓం బిర్లాను బరిలోకి దించగా సీనియర్ ఎంపీ సురేష్ను ఇండియా కూటమి పోటీలో నిలిపింది. దీంతో స్పీకర్ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ కాంగ్రెస్ మద్దతు కూడగట్టుకునే ప్రయత్నాలైతే ప్రారంభమయ్యాయి. ఇక దీనిలో భాగంగానే లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో సహకరించాలని జగన్ నేతృత్వంలోని వైసీపీని బీజేపీ కోరింది. అయితే ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన పార్టీలు ఉండడంతో వైసీపీ మద్దతిస్తుందా లేదా అనే సస్పెన్స్ కొనసాగింది. కానీ ఆ ఉత్కంఠకు తెరదించుతూ జగన్ ఎన్డీఏ ప్రభుత్వానికి తమ మద్దతు ప్రకటించారు. ఈ మేరకు స్పీకర్ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి ఓం బిర్లాకు ఓటేయాలని వైసీపీ ఎంపీలకు సూచించినట్లు తెలుస్తోంది. దీంతో ఎన్డీఏ అభ్యర్థికి మరింత బలం పెరిగింది. అయితే వైఎస్ జగన్ అనూహ్యంగా ఎన్డీఏకి మద్దతు ఇవ్వడం ఇప్పుడు దేశ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ వైసీపీ ఓటమికి ప్రత్యక్షంగా కారణమైనప్పటికీ జగన్ ఈ నిర్ణయం తీసుకోవడం ఆసక్తి రేపుతోంది. సభ మర్యాదను కాపాడేందుకు జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారా, లేక భవిష్యత్తులో బీజేపీతో దోస్తీ కొనసాగించేందుకు సానుకూలంగా స్పందించారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందంటున్నారు.